తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మీ ఒరిజినల్ డాక్యుమెంట్లు పోతే ఏంచేయాలో తెలుసా? ఏదైనా కారణంతో మన ఒరిజినల్ దస్తావేజులు పోయినప్పుడు, సంబంధించిన నకలు పత్రాలు ఉన్నప్పటికీ వాటికి అధికారికంగా ధ్రువీకరణ ఉండదు. సదరు వ్యక్తి ఆస్తులను విక్రయించేటప్పుడు కొనుగోలుదారులు కూడా వాటిని విశ్వసించరు. ఏదైనా న్యాయపరమైన వివాదాలు తలెత్తినప్పుడు నకలు పత్రాలను కోర్టులు పరిగణనలోకి తీసుకోవు. మన వద్ద ఒరిజినల్ పత్రాలు ఉన్నా సర్టిఫైడ్ కాపీలను మాత్రమే న్యాయస్థానాలకు సమర్పించాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ సమయంలో ప్రతి దస్తావేజును స్కానింగ్ చేసి స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ సర్వర్లో భద్రపరుస్తారు. సర్టిఫైడ్ కాపీ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు వాటి నకలు పత్రాలను ఆ శాఖ ఆమోద ముద్రతో ధ్రువీకరిస్తుంది. దీంతో సదరు పత్రాలకు ఒరిజినల్ వాటికి సమానమైన గుర్తింపుతో పాటు చట్టబద్ధత కలుగుతుంది. దీన్నే రిజిస్ట్రేషన్ శాఖ పరిభాషలో సీసీ కాపీగా పేర్కొంటారు. సర్టిఫైడ్ కాపీని ఎలా పొందాలో తెలుసుకుందాం. ఒరిజినల్ దస్తావేజులకు ప్రత్యామ్నాయంగా సర్టిఫైడ్ కాపీని ఎప్పుడైనా ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. మీసేవా కేంద్రం లేదా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ద్వారా పొందే వీలుంది. మీసేవాలో ₹510, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దరఖాస్తుకు ₹50 స్టాంపు పేపరును జతచేయాలి. ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్ నంబరు, రిజిస్ట్రేషన్ జరిగిన సంవత్సరం, హద్దులు, విస్తీర్ణంతో పాటు దరఖాస్తుదారుడి వివరాలు తెలపాల్సి ఉంటుంది. ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు సక్రమంగా లేకపోయినా డాక్యుమెంట్ నంబరు, రిజిస్ట్రేషన్ జరిగిన సంవత్సరం తప్పనిసరిగా నమోదు చేయాలి. ఈ ప్రక్రియ పూర్తయిన 24 గంటల్లో అధికారికంగా ధృవీకరించిన సర్టిఫైడ్ కాపీ అందజేస్తారు. ఎఫ్ఐఆర్, సీసీ కాపీలతో విక్రయ హక్కులు. సీసీ కాపీతో సదరు ఆస్తులను విక్రయించే అధికారం యజమానికి పూర్తిస్థాయిలో రాదు. కొందరు మోసగాళ్లు ఒరిజినల్ పత్రాలను తనఖా పెట్టి సీసీ కాపీతో ఆస్తులను విక్రయించే ప్రమాదం ఉంది. దీంతో పోలీసు ఎఫ్ఐఆర్ తప్పనిసరి చేశారు. ఒరిజినల్ దస్తావేజులు కోల్పోయిన వెంటనే మీసేవా కేంద్రాల ద్వారా తమ ఆస్తి పత్రాలు ఎలా, ఎక్కడ పోయాయి వంటి వివరాలను పోలీసు శాఖకు సమాచారం అందించాలి. నిర్ణీత రుసుం చెల్లించిన తర్వాత గడువులోపు ఆ విషయంపై పోలీసులు విచారణ చేసి ధృవీకరిస్తారు. అనంతరం మీసేవా కేంద్రం ద్వారా పోలీసు ఎఫ్ఐఆర్ పత్రం ఇస్తారు.
ఎఫ్ఐఆర్, సీసీ పత్రాలతో సదరు యజమాని ఆస్తులను విక్రయించే హక్కులు పొందుతారు. గమనిక: 2008 నుంచి జరిగిన రిజిస్ట్రేషన్లకు మాత్రమే సర్టిఫైడ్ కాపీని మీ సేవ ద్వారా పొందే వీలుంది. అంతకంటే ముందు లావాదేవీలకు సంబంధించినవి కావాలంటే మాత్రం స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దరఖాస్తు సమర్పించి పొందాల్సి ఉంటుంది.
శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. తల్లికి, బిడ్డకు, పెద్దలకు చికిత్స కోసం వేరువేరు హాస్పిటల్ కు పరుగులు పెట్టనవసరం లేకుండా ఇప్పుడు మన శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందరికీ అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ మరియు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. డాక్టర్ కె ఝాన్సీ గారు నొప్పులు లేకుండా సాధారణ కాన్పులు, నెలసరి సమస్యలు, మెనోపాజ్ సమస్యలు మరియు అన్ని రకాల స్త్రీ సమస్యలకు చికిత్స కలదు. లాప్రోస్కోపిక్ ద్వారా సంతానం లేని వారికి, నీటి బుడగల సమస్య ఉన్న వారికి లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్, పిల్లలు లేకుండా ఆపరేషన్లు, గర్భసంచి తొలగించుట, గర్భసంచిలో గడ్డలు మాత్రమే తొలగించుట, అండాశయ సంబంధిత ఆపరేషన్లు, 24 గంటలు కడుపు నొప్పి, పేగు తొలగించబడును. హిస్టరోస్కోపీ ద్వారా గర్భసంచిలో కండ పెరుగుట మాత్రమే తొలగించబడును. బిడ్డ పేగు మూసుకుని ఉన్న వారికి క్యాన్సిలేషన్ చేయబడును. సంతానం లేని వారికి ఐయుఐ ద్వారా ప్రత్యేక చికిత్స కలదు. డాక్టర్ పి శ్రీధర్ గారు చిన్న మరియు పురిటి పిల్లలకు చికిత్సా నిపుణులు. డాక్టర్ పి శివప్రసాద్ గారు జనరల్ ఫిజిషియన్ మరియు డయాబెటాలజిస్ట్. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. 24 గంటలు ఫార్మసీ, ల్యాబ్, అత్యాధునికమైన operation theatre, ICU, NICU, ambulance సౌకర్యం కలదు. General ward, AC, non AC rooms కలవు. క్యాష్లెస్ ఇన్సూరెన్స్ కొరకు సంప్రదించండి. Sridhar multi speciality hospital, Christian Peta main road, third line, Kavali. Cell 9494247108, 08626240424.